Guntur నగరం మనీ హోటల్ సెంటర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ ప్రత్యేక పూజలు నిర్వహించింది. మాజీ మంత్రి Ambati Rambabu ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, ఇతర వైసీపీ నాయకులు పాప ప్రక్షాళన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ అసత్య ఆరోపణలతో సీఎం చంద్రబాబు పాపం చేశారని Ambati Rambabu ఆరోపించారు. చంద్రబాబు ఆరోపణలపై కోపం పెంచుకోవద్దని కోరుతూ వెంకటేశ్వర స్వామి వారికి వైసీపీ నేతలంతా పూజలు నిర్వహించినట్లు చెప్పారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజా కార్యక్రమానికి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ఉదయం గుంటూరు వన్ టౌన్లో మణి హోటల్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మేమందరం ఇక్కడ మన నిలబడినటువంటి ఫాతిమా గారు, ఇంకా శేషగిరిరావు గారు, పాత జిల్లా అధ్యక్షులు శేషగిరిరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ వెళ్లి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేయడం జరిగింది. పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని ఏమి ప్రార్థించామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుపతి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందనేటువంటి ఒక అసత్య ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారు. ఆ అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో స్వామివారి కోపం వచ్చి రాష్ట్ర ప్రజల మీద చూపించకోకుండా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది.
నువ్వు మరి నువ్వేం చేసావు?